నెలల తరబడి అధికారుల చుట్టూ తిరుగుతున్నా తమ ఇంటి నిర్మాణానికి ఇసుక పర్మిషన్ కూడా ఇవ్వడం లేదని ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట మీడియాతో తమ గోడు వెళ్లబోసుకున్నారు. నెలల తరబడి తిరుగుతున్నా తమకి ఇసుక పర్మిషన్ కూడా ఇవ్వడం లేదు అని వాపోయారు. దీంతో కార్యాలయం చుట్టూ చెప్పులరిగేలా తిరుగుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు తమ గోడును పట్టించుకోవాలని కోరారు.
అయితే ఉసుక గురించి మేము అయితే ఒక మూడు నెలల నుంచి కూడా అడుగుతున్నాం, ఒక్కసారి కూడా ఇవ్వలేరు. వచ్చినప్పుడల్లా ఏ ఇత్తంపరి అని చెప్పి చెప్తున్నారు కానీ ఇచ్చేదే లేదు. ఇక వీళ్ళు పైసలు ఇచ్చే వాళ్ళకి ఇద్దరు కావచ్చు, మాకైతే మొత్తం ఇస్తలేరు. ఎందుకంటే ఇక మేము పైసలు ఇస్తలేం కదా అట్లా అన్నాడు. మీకు ఏ ఇస్తాం ఇక ఎప్పుడో అని ఇట్లా ఏ పది సార్లు ఇచ్చిండో మా కొడుకు అయితే ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇస్తాం అని ఇక వాడు అడిగితే బయటకో బయటకో అన్నారట. మరి ఇక పైసలు అంటే ఇక పైసలు కూడా మరి మాకు మేము పుక్కానికి వస్తున్నాయా అని చెప్పి అంటారట. పుక్కానికి వస్తుంది ఇంట్లో ఇంత మా మట్టి కూడా మాకు మేము భరంతి లేకపోతే కూడా ఏడు వేలు పెట్టుకొని కచ్చుకున్నాను నేను. అమ్మ ఇస్తాము ఇస్తామని కూడా ఇవ్వలేరు. ఇక ఇప్పుడు ఇస్తాం.
ఉసుకే మొత్తానికి రాలే నాకు. మొన్న రాదు, వస్తలేదు వస్తలేదు అంటే మొన్న ఏం చేశారు, మట్టి తెచ్చిపోసారు రెండు ట్రిప్పులంతా మాకు. మళ్ళీ ఏమైందంటే పర్మిషన్ ఇవ్వలే పర్మిషన్ ఇవ్వలే నాన్న అని పెట్టుకుంటున్నారు. అడిగి మేము నాలుగైదు సార్లు వచ్చుకుంటాము కూడా అవుతుంది. ఇక వస్తుంది పర్మిషన్ వచ్చినాక వస్తుంది ఇస్తాము, పర్మిషన్ వచ్చినాక వస్తుంది ఇస్తాము అంటారు. కానీ అవి పర్మిషన్ వస్తలేదు ఇస్తలేదు.